డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. మనతో పాటు తెలుగుదేశం పార్టీ నేత ఉప్పలపాటి శ్రీనివాస్ చౌదరి గారు ఉన్నారు. శ్రీనివాస్ చౌదరి గారు నమస్కారం.
Thank you so much sir.
Red book అమలు చేస్తున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు. అందుకనే కక్షపూరితంగా కూటమి ఈ 2 నెలలుగా అనేక మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు హత్యలకు కారణమైంది. ఇప్పుడేమో మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు వాళ్ళ అరెస్టులకు రెడీ అవుతుంది అనేటువంటి విమర్శ చేస్తుంది వైఎస్ఆర్సీపీ. ఏం సమాధానం చెప్తారు?
Sir, red book
Jogi Ramesh గారి కొడుకు అరెస్ట్ కావచ్చు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చుట్టూ బిగుస్తున్న ఉచ్చు కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చుట్టూ నడుస్తున్న రాజకీయం కావచ్చు, మీరు ఏం చెప్తారు?
సార్, డిక్కే బలిసిన కోడి చికెన్ షాప్ దగ్గర తొడగొట్టినట్టు అధికారులు ఉండేటప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చిన విర్రవీగారు. పెద్దిరెడ్డి కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, చాలా మంది ఇంకా మీరు చెప్పిన పేర్లందరూ కూడా, సజ్జల రామకృష్ణ కావచ్చు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, విజయసాయిరెడ్డి కావచ్చు. ఆ రోజు రెడ్ బుక్ అనేది అదే డేంజర్ అని కాదు కదా, reliable economic development red book. Akhilesh Yadav దానికి అబ్రివేషన్ చెప్తే నవ్వాడు ఢిల్లీలో వెనకాల చూసి, ఈయన ఇలా ఇలా పిచ్చిన ఈయన నవ్వుకున్నాడు. రెడ్ బుక్ మీద చాలా క్లియర్ గా ఉంది, reliable economical development. So red book లో ఉండేది ఎవరు? సమాజానికి ప్రజలకు హాని చేసిన అధికారుల పేర్లు ఉంది, రాజకీయ నాయకుల పేర్లు ఎవరు లేవు. మేము ఒకటే చెప్పాం, ప్రజలు హింసించే వాళ్ళు ఎవరైనా తప్పు చేసిన ఎవరైనా కొద్ది రోజులు నీళ్ళ తప్పదు. ఇప్పుడు జోగి రమేష్ ఏంటి, ఆల్రెడీ కొన్ని పదుల సంవత్సరాలు అగ్రిగోల్డ్ ఉన్న బాధితులు ధర్నాలు చేసి ఆ వాళ్ళు పట్టిన పెట్టుబడులు డబ్బులు రాక ఆత్మహత్యలు చేసుకున్నారు, నిరసన తెలియజేస్తున్నారు. గత గవర్నమెంట్ లో కొంత వాళ్ళు డబ్బులు చేస్తారంటే కూడా వివిధ రాష్ట్రాలు, 9 రాష్ట్రాల్లో కేసులను కూడా కోర్టు కేసు వేశారు కాబట్టి అది జటిలమైంది. దాన్ని తీసుకెళ్లి సర్వే నెంబర్లు మార్చి ఆ సర్వేర్ని మేనేజ్ చేసి, సబ్ రిజిస్ట్రార్ మేనేజ్ చేసి 88 ఉన్నటువంటి యొక్క సర్వే నెంబర్ని 87 గా మార్చి 2160 గజాలు పైచీలకు రిజిస్ట్రేషన్ చేసుకుని దాని వెంటనే అమ్మేయటం అంటే it's a planned పక్కా. అందుకే అందరిని అధికారుల్ని ప్లస్ వాళ్ళ కొడుకుని, పైగా ఆయన ఏమన్నాడు, నా కొడుకు అమెరికా నుంచి వచ్చాడు అమాయకుడు అన్నాడు. మరి ఇదే మాటలు నేను మిమ్మల్ని అడుగుతాను, ఇదే జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, ముసలి నక్క చంద్రబాబు నాయుడు ఆ మాట అంటే పవన్ కళ్యాణ్ పిచ్చి కుక్క అన్నాడు. ఇదే జోగి రమేష్ కొడుకు ఆయన రాజీవ్ చంద్రబాబు నాయుడుకు ఉన్న రోగాల కన్నా కుప్పలో గెలవమని చెప్పి, అతని వయసు ఏంది, మిసాలు కూడా సరిగా వెళ్ళాలి. 40 ఇండస్ట్రీ 40 సంవత్సరాలు చేసిన రాజకీయాల్లో ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు ఉన్న రోగాలు ఆయన తెలుసా అనే విధంగా కించపరిచే అంటే వ్యక్తి హననం చేశారు. పైగా లోకేష్ ఆయన బయట నుంచి వచ్చే వ్యక్తి, ఆయన కూడా స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ చదువుకొచ్చాడు. ఆయన ఏమన్నారు, జగన్మోహన్ పట్ల ఉండేటప్పుడు జోగి రమేష్ అధికారంలో ఉండేటప్పుడు ఏమన్నాడు, లోకేష్ ని మడతెత్తేద్దామా, కృష్ణానదిలో కలిపేద్దామా అంటే ఓ ఇదిలే సంకలు పెట్టారు కదా, సంకలు గుద్దారు కదా. సో ఇవన్నీ వాళ్ళని మాటలే.
ఇప్పుడు వాటన్నిటికీ ఇది ప్రతీకారమా? వాటన్నిటికీ ప్రతీకారమా ఇప్పుడు?
నో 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 నో, నేను వాళ్ళు అనే మాటలు రిమైండ్ చేసి ఈరోజు చట్ట ప్రకారం ఆధారాలు ఉన్నాయి మా దగ్గర. ఏ 1980 సారీ వాళ్ళ గవర్నమెంట్ లో ఉండేటప్పుడు 2018లోనే ఈ కేసు నమోదైంది జోగి రమేష్ గారి మీద. అధికారులు వాళ్ళ వాళ్ళు కాబట్టి చర్యలు తీసుకోవాలా. సేమ్ కేసు రిపీట్ చేశారు అంతే. మీరు కౌంట్ చూడండి, మీరు చట్ట ప్రకారంగా మీరు ఆ రిపోర్ట్ కూడా తీసుకోవచ్చు. 2018లో ఈ కేసు నమోదైంది. అప్పుడున్న సర్వేరు సంథింగ్ నాగేశ్వరరావు రిజిస్ట్రారు, త్రివేది అని ఒక లేడీ సర్వే రిపోర్ట్స్ ఇచ్చారు, సర్వేరు వెంకటేశ్వర ఒక వ్యక్తి, వీళ్ళ మీద ఒక 5-6 మంది అప్పుడే వాళ్ళు ఎఫ్ఐఆర్ రాయడానికి ప్రయత్నం చేశారు. అప్పుడే కేసు నమోదైంది. దాన్ని ఈ రోజు వాళ్ళ కొడుకు రాజీవ్, అదేవిధంగా జోగి వెంకటేశ్వరరావు వాళ్ళ బాబాయ్ మీద 2 స్ప్లిట్ చేసి 2 డబుల్ రిజిస్ట్రేషన్ చేయడం అనేది నేరం కదా.
ఓకే.
ఇలా పెద్దిరెడ్డి కూడా 947 ఎకరాల పైచిలకు అన్ని రకాల భూములు దోసేసుకుని బెనామీ పేరుతో పెట్టుకుని ఇప్పుడు తప్పే కదా. తను కనిపెట్టిన దానికి ఆ కలెక్టర్ ఆఫీస్ తగలబెట్టారు కదా, సెక్రటరియట్ లో ఆ పత్రాలు తగలబెట్టేశారు కదా, తుమ్మడికాయ దొంగ అంటే బదులు అనుకున్నట్టు. సో వీళ్ళు చేసిన అవినీతులు బయట పెడుతున్నారు. ఈ అవినీతి పైన సమాధానం చెప్పాల్సిన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వాళ్ళు ఎవరు బయటికి రావట్లా, అంటే చేసిన తప్పులు ఒప్పుకుంటున్నారు. సో చట్ట ప్రకారం ఎవరైతే తప్పు చేశారో, రాష్ట్ర సంపదని ప్రజల ఆస్తి దోచుకున్నారో వాళ్ళందరినీ ఖచ్చితంగా చట్ట ప్రకారం శిక్షిస్తారు. వ్యక్తిగత దాడులు చేయట్లేదు, మేము కొట్టట్లేదు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేయట్లేదు, సొంత ఎంపీని లేకపోతే స్టిక్ కొట్టి థర్డ్ డిగ్రీ ప్రయోగించలేదు కదా. మేము చాలా క్లియర్ గా చట్ట ప్రకారం వాళ్ళు చేసిన తప్పులు నిరూపించి, అదిగో ఇలా తప్పు చేశావు, దీనివల్ల నష్టపోతున్నావు, ప్రజలు నష్టపోయారు, ఇది నీ శిక్ష అని చెప్పి డైరెక్ట్ చేస్తున్నారు. చివరికి వాళ్ళ రఘురామ్ గారు ఎమ్మెల్సీ గారు పోలీసులు దాడి చేయడానికి వెళ్ళారు కదా. నేను చూసే కదా మా వీడియోలన్నీ కూడా, ఎలా ఒక ఎమ్మెల్సీని అడ్డుకుంటావు అని చెప్పి బెదిరించాడు కదా ఎస్ఐని సిఐని. సో మనం అటువంటి రాజకీయాలు చేయదలుచుకోలేదు కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నాయకులకి రెడ్ బుక్ అంటే భయం, కానీ రెడ్ బుక్ అంటే అర్థం ఇది కాబట్టి అర్థం చేసుకోకుండా గుమ్మడికాయ దొంగ అంటే భయం అనుకున్న పరిస్థితి అంటే తప్పు చేశారు కాబట్టి వాళ్ళు ఈరోజు భయపడుతున్నారు. అందుకే ఈరోజు తప్పు చేసిన తుప్పలు కొడతాం, ప్రజాతులు నిలబెడతాం ఖచ్చితంగా.
ఎవరున్నారు ఇంకా నెక్స్ట్ లిస్ట్లో ఎవరున్నారు ఇంకా?
చాలా మంది ఉన్నారు సార్, వంశీ కానీ నాని కానీ చాలా మంది ఇంకా మా రాష్ట్రంలో మన జిల్లాలో మా జిల్లాలో చాలా మంది చెవిరెడ్డి లాంటి వాళ్ళు, పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు ఆల్రెడీ లిస్టులో ఉన్నారు.
ఆల్రెడీ వాళ్ళ అబ్బాయిని కూడా అరెస్ట్ చేసినట్టున్నారు కదా,
చేశారు కానీ వాళ్ళ మీరు జైల్లో పెట్టాల, 41 నోటీసులు ఇచ్చాం.
పెట్ల అదే వదిలేశారు.
ఇప్పుడు నిన్న కూడా జోగి రమేష్ గారి కొడుకు నోటీసులు ఇచ్చిన తర్వాత అరెస్ట్ చేశాం. chandrababu నాయుడు గారు రండి, స్టేషన్ కాడికి రండి, మీ నోటీస్ ఇస్తాను, ముందు అరెస్ట్ అయిపోండి అని మేము చెప్పలేదే. మేము చట్ట ప్రకారం పోతున్నాం సార్, దుర్మార్గ రాజకీయాలు చేయట్లేదు, చేయం కాబట్టే ప్రజలు మమ్మల్ని ఆరాధిస్తారు. వాళ్ళలాగా రాజకీయాలు చేస్తే మాకు కూడా అదే గతి పడుతుంది. కాబట్టి చట్టం ఎవరి చుట్టం కాదు కాబట్టి ప్రజాస్వామ్యవంతులు రాజారెడ్డి రాజకీయాలు చేయకుండా ప్రజాస్వామ్యం బతికించడం కోసం మానవ హక్కులు, పౌర హక్కులు ఏవైతే ఉన్నాయో చూసారు. 60 రోజులు 60 అద్భుతమైన కార్యక్రమాలు చేసాం. సో బ్రహ్మాండ డెవలప్మెంట్ తీసుకొస్తున్నాం. సో రాష్ట్రం మాకు అభివృద్ధి కావాలి, పోలవరం అమరావతి పూర్తి కావాలి, సన్ రైజ్ రాష్ట్రంగా దేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ పోవాలి. కాబట్టి ఇటువంటి కలుపు మొక్కల్ని ఎరగిపోతే మాత్రం మళ్ళీ రాష్ట్రం అబాస్ పాలవుతుంది, పెట్టుబడులు రావు.
మీ జిల్లాలో ఇంకా ఎవరున్నారు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఈరోజు హైకోర్టులో కూడా ఏదో ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చిందని చెప్పని.
100% బిఎంఎస్ రెడ్డి ఉన్నాడు, అలాగే ఇంకా ఇతర మన ద్వారకానాథ్ రెడ్డి గారు తమ్మలపల్లిలో ఉన్నాడు, అలాగే పుంగనూరు చిన్న రామచంద్ర రెడ్డి గారు ఉన్నారు. ఇంకా చాలా మంది వాళ్ళు ఓడిపోయిన ఎమ్మెల్యేలు కూడా ప్రస్తుతం మా జిల్లాలో లేరు, వాళ్ళు వేరే రాష్ట్రంలో కూడా తెలియదు. వాళ్ళ వాళ్ళ భయాలు వాళ్ళకున్నాయి, వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి చాలా మంది హైకోర్టు, సుప్రీంకోర్టుకి వెళ్ళి యాంటిసిపేట్ బెయిల్ ఇచ్చుకోవడం, కేసులు అబ్జర్వ్ చేయడం అంటే నేను అన్నమాట అదే. ఇప్పుడు తిన్నోళ్ళు నీళ్ళు అవుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు అంటే తప్పులు చేశారు, అందుకే ఊర్లలో ఉండలేకపోతున్నారు. ఊర్లలో ఉంటే జనం తిరుగుబాటు చేస్తున్నారు కదా, పెద్దిరెడ్డి గారు చేశారు కదా మా ఊరికే రావద్దని చెప్పి. కాబట్టి జనం కూడా తిరుగుబాటు వచ్చింది. కాబట్టి గుర్తు చేసుకొని తప్పులు చేసి ఎవరికైనా ఈ తిప్పలు తప్పు కాబట్టి తెలుగుదేశం పార్టీ, Janasena, బీజేపీ నాయకులకు ప్రతిరోజు ఎవరు కక్షాదింపులకు పోదలుచుకోలేదు. మేము చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. ప్రజల ఆస్తిని, ప్రజల సంపదను దోచుకున్న వాళ్ళు మాత్రం ఎవరున్నా, ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే వదిలిపెట్టే సమస్య లేదని బాబు గారు అంటున్నారు. మేము కూడా అదే అంటున్నాం.
The special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.